అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మాట్లాడడం అనేటువంటిది ఒక కళ. ఆ కళని ఏ రకంగా మనం పెంపొందించుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు పెద్దలు. ఇది నూటికి నూరు శాతం అక్షర సత్యం. కారణం ఏంటంటే మానవ సంబంధాలు బలపడాలన్నా, దెబ్బతినాలన్నా, బంధుత్వాలు కలకాలం నిలవాలన్నా, స్నేహాలు కలకాలం నిలవాలన్నా ఖచ్చితంగా మాట తీరు అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఎదుటి వాళ్ళని నొప్పించకుండా మాట్లాడగలగడం అనేటువంటి ఈ కళను ఎవరైతే పెంపొందించుకోగలుగుతారో, ఎవరైతే దాన్ని సమర్థవంతంగా ప్రదర్శించగలుగుతారో వాళ్ళు మాత్రమే ఈ బంధాలని నిలబెట్టుకోగలుగుతారు, శత్రువుల్ని లేకుండా చేసుకోగలుగుతారు. ఈ సమాజంలో రకరకాలైనటువంటి శత్రుత్వాలు ప్రధానంగా వచ్చేది ఏంటంటే మనం మాట్లాడేటువంటి మాట తీరు, మనం మాట్లాడేటువంటి భాష, ఎదుటి వ్యక్తికి గౌరవిస్తూ మాట్లాడుతున్నామా లేదా అగౌరవపరుస్తున్నామా, చులకన చేసి మాట్లాడుతున్నామా, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు. కాబట్టి శత్రువులను తగ్గించుకోవాలని అంటే మన మాట తీరుని ఖచ్చితంగా మార్చుకోవాలి. మాట చాలా విలువైంది కాబట్టి చాలా పొదుపుగా వాడాల్సిన అవసరం ఉంది. నిజంగా మరి పొదుపుగా మాట్లాడుతున్నామా అని అంటే లేదు. దేవుడు మనందరికీ కూడా రెండు చెవులు ఇచ్చాడు, ఒకటే నోరు ఇచ్చాడు. కారణం ఎక్కువ వినమని, తక్కువ మాట్లాడమని. కానీ జరుగుతుంది ఏంటి, వినడం అనే ప్రక్రియ చాలా కష్టసాధ్యమైనటువంటి పని కింద భావించి వినడం తక్కువ, మాట్లాడడం ఎక్కువ మనందరం కూడా చేస్తూ ఉన్నాం. దానివల్లే సమస్యలు అనేవి పెరుగుతూ ఉన్నాయి, శత్రుత్వాలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి మాటని చాలా జాగ్రత్తగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఏ మాటకి ఆదరణ దొరుకుతుంది అని అంటే ఏదైతే మనం ఆచరించి మాట్లాడుతున్నామో ఆ మాటకి ఆదరణ దొరుకుతుంది. ఏ మాటకి ఆదరణ దొరికితే అది అందరూ కూడా ఆచరించేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మన మాట తీరు ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మాట్లాడడం బాగుండాలి అని అంటే, మాట తీరు బాగుండాలి అని అంటే మొట్టమొదట మన వ్యక్తిత్వం కూడా బాగుండాలి. భాష పట్ల మక్కువ పెంచుకోవాలి, పట్టు పెంచుకోవాలి. అప్పుడు మాత్రమే ఎంత కఠినమైనటువంటి మాటనైనా ఎంత తేలికగా మాట్లాడొచ్చో మనకు అర్థమవుతుంది. కాబట్టి భాష మీద పట్టుతో అక్కడ ఉన్నటువంటి వ్యవహారిక అలవాట్లను బట్టి మనం మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని కఠినంగా కటువుగా మాట్లాడడం అనేది మంచిది కాదు. కొన్ని సందర్భాల్లో నువ్వు చెప్పగ చెప్పదలుచుకున్నటువంటి భావం ఎదుట వ్యక్తికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా దాన్ని కూడా ఎంత లౌక్యంగా మనం చెప్పగలమో, ఎంత ఏ విధమైనటువంటి భాషను ఉపయోగించి మనం మాట్లాడగలమో అటువంటి మాట మనం మాట్లాడగలిగినప్పుడు మాత్రమే ఆ బంధాలు నిలబడగలుగుతాయి. నువ్వు చెప్పేటటువంటి ఆ భావం ఎదుటి వ్యక్తికి ఎలా అర్థం కావాలో అలా అర్థమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాటని జాగ్రత్తగా పొదుపుగా మనం వాడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే చాలామంది ఈ మాట తీరు లేకే గొడవలు తెచ్చుకుంటారు, ఇబ్బందులు కొని తెచ్చుకుంటారు. నీ మనసు ఎంత మంచిదైనా, నీ మనసులో ఏ విధమైనటువంటి కపటం లేకపోయినా, కల్మషం లేకపోయినా, నువ్వు మాట్లాడేటువంటి భాషలో కఠినత్వం ఉంటే ఎదుటి వ్యక్తి నీ మనసును అర్థం చేసుకోవడం కష్టసాధ్యం అవుతుంది. కొంతమంది లోపల చాలా రకాలైనటువంటి తప్పుడు ఆలోచనలు పెట్టుకుని విషపూరితమైనటువంటి ఆలోచనలతో చాలా లౌక్యంగా మాట్లాడేటువంటి మనుషులు కూడా ఉంటారు. ఆ మాటల్లో ఉన్నటువంటి వాస్తవాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం మనందరి మీద కూడా ఉంది. కాబట్టి మాట్లాడేటప్పుడు, మరి ముఖ్యంగా నలుగురితో కలిసి ఉన్నప్పుడు, నలుగురిలో మాట్లాడేటప్పుడు నీ భాషని అదుపులో పెట్టుకోవాలి. నీ నాలికని, నీ నోరుని అదుపులో పెట్టుకోకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, కష్టాలు కొని తెచ్చుకున్న పరిస్థితి ఉంటుంది. మనిషి ఒంటరిగా ఉన్నప్పుడు ఏ రకంగా అయితే తన ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలో, నలుగురిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా తన యొక్క నోటిని అదుపులో పెట్టుకోవడం అనేది అలవాటు చేసుకోగలగాలి. లేకపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. నిజంగా మొట్టమొదట ఏదైనా ఒక సమస్య వస్తే, ఒక గొడవ వస్తే మనం ఉపయోగించేటటువంటిదే ఈ నోరు. ఈ నోరు ఉపయోగించడం వల్ల గొడవ అవుతున్నటువంటి సందర్భాల్లో ఈ కోపాలు, ఆవేశాలు, దాంట్లో నువ్వు మాట్లాడేటువంటి పదునైన మాటలు ఎదుటి వ్యక్తిని విపరీతమైనటువంటి గాయం చేస్తాయి. ఈ పదునైన మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎదుటి వ్యక్తి మనసు గాయపడకుండా మాట్లాడగలగటం అది ఒక గొప్ప కళ. దాన్ని మనం అలవాటు చేసుకోగలగాలి. ఎదుటి వ్యక్తి బాధపడకుండా నీలో ఉన్నటువంటి బాధని తెలియజేసేటటువంటి భాషని మనం అలవాటు చేసుకోవాలి. అప్పుడే నీ యొక్క మానవ సంబంధాలు అనేవి దెబ్బతినకుండా ఉంటాయి, శత్రుత్వాలు అనేవి లేకుండా ఉంటాయి. మరి ఇది మనం నేర్పిస్తున్నాం అని అంటే మరి చిన్నతనం నుంచి ఇంట్లో ఈ విధమైనటువంటి తర్ఫీద్ అనేది ఇచ్చి తీరాలి. కానీ ఈరోజు ఉన్నటువంటి పిల్లలు కనీసం తల్లిదండ్రులను గౌరవిస్తూ మాట్లాడడమే చేత కాదు, గురువుల్ని గౌరవిస్తూ మాట్లాడడమే చేత కాదు, ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళని గౌరవిస్తూ మాట్లాడడం చేత కాదు. దానిని ఖండించేటటువంటి తల్లిదండ్రులు కూడా తగ్గిపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. తల్లిదండ్రుల మీ ముందే తప్పుడుగా మాట్లాడటం, అమ్మమ్మని నానమ్మని సంబోధించకూడని విధంగా సంబోధించడం, పెద్దల పట్ల గౌరవం లేకుండా మాట్లాడటం పిల్లలకి నేర్పాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లలు ఏది చేసినా కరెక్ట్గానే ఉంటుంది, కానీ మాట్లాడినటువంటి భాషని సరిచేయాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది. ఈరోజు ఏ పిల్లలు కూడా ఎవరిని గౌరవిస్తూ మాట్లాడుతున్నటువంటి తీరు మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు.
వాళ్ళు మాట్లాడేటువంటి భాష చాలా దారుణాతి దారుణమైనటువంటి భాష కింద ఉంది. వ్యవహారిక భాష మాట్లాడడం తప్పులేదు, కానీ మాట్లాడకూడనటువంటి బ్యాడ్ వర్డ్స్ కూడా వ్యవహారిక భాషలో ఒక భాగమైపోవడం కూడా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. పిల్లలు ఏది నేర్చుకున్నా పెద్దల నుంచే నేర్చుకుంటారు, తల్లిదండ్రుల నుంచే నేర్చుకుంటారు. వాళ్ళకి రోల్ మోడల్స్ కుటుంబంలో ఉన్నటువంటి అందరి సభ్యులు. మరి మనం మాట్లాడేటువంటి తీరు పిల్లలు గమనిస్తారు అనేటువంటి విషయాన్ని పెద్దలు కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఉంది. పిల్లల ముందు పెద్దల్ని మీరు మాట్లాడేటువంటి మాటలు, ఒక అత్తగారినో ఒక మామగారినో లేదా ఎవరినైనా పెద్దల్ని కించపరుస్తూ మీరు గనక మాట్లాడితే అవే మాటలు పిల్లలు కూడా వాళ్ళ మీద ప్రయోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మాట తీరు బాగుండాలి అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ప్రస్తుత సమాజంలో ఎంత ఉన్నతంగా చదువుకుంటున్నా కమ్యూనికేషన్ స్కిల్స్కు ఉన్నటువంటి ప్రాధాన్యత అంత ఇంత కాదు. ఆ కమ్యూనికేషన్ బాగున్నప్పుడు మాత్రమే నీలో ఉన్నటువంటి ప్రతిభని ఎవరైనా గుర్తిస్తారు. నీ ప్రతిభను గుర్తించాలి అని అంటే మొట్టమొదట నీ మాట తీరు చాలా బాగుండాలి. ఆ మాట తీరు లేకపోతే, ఆ గౌరవించేటటువంటి విధానం లేకపోతే చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. ప్రస్తుతం సమాజంలో ఎవరు ఏది సాధించాలన్నా నలుగురితో కలిసి చేసేటటువంటి పనులే తప్పించి ఇండివిజువల్గా ఏ ఒక్కరూ ఏది సాధించలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. నలుగురితో పనిచేసేటప్పుడు, నలుగురితో కలిసి ఉండాల్సి వచ్చినప్పుడు మరి మాట్లాడటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఆ కమ్యూనికేషన్ విషయంలో, భాష విషయంలో, నువ్వు మాట్లాడేటువంటి మాట తీరు విషయంలో నువ్వు కనుక తగు జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా రకాల ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మాటని చాలా జాగ్రత్తగా వాడండి. పదునైనటువంటి మాటని, బలవ బల బలవంతమైనటువంటి మాటల్ని, బరువైనటువంటి మాటల్ని ఎంత తేలికగా మనం మాట్లాడగలిగితే అంత సంబంధాలు మనం బలపెట్టుకున్నటువంటి వ్యక్తులు అవుతాం. కాబట్టి నలుగురిలో ఉన్నప్పుడు నోటుని అదుపులో పెట్టుకోండి. అలాగే శత్రుత్వాలను పెంచుకోకండి మాట్లాడి అనవసరంగా. శత్రుత్వాలు లేకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా నీ మాట తీరు బాగుండాలి. నీ మాట తీరు బాగుండాలి అని అంటే నీ ఆలోచనలు బాగుండాలి, నీ వ్యక్తిత్వం బాగుండాలి. వాటిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలని చేస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.